Cigarette.
Cigarette. Ranga,
అరే బిల్లా, అరే ఎన్నాళ్ళైందిరా నేను చూసి, ఎన్నాళ్ళైందిరా?
రంగా, ఎలా ఉన్నావురా?
బాగున్నాను, చాలా బాగున్నాను రా.
అన్నదమ్ముల అనుబంధం సినిమా చూసినట్టుగా ఉంది, అది ఈ కాలంలో.
రంగా, నేను పిల్లని రా. అదే రంగా.
బిల్లా బిల్లా బిల్లా,
ఏయ్ డబ్బులు ఇచ్చేళ్ళండి రా.
ఏ బిల్లా, ఏ బిల్లా,
రంగా, ఏ రంగా,
రే మీరు పిచ్చోళ్ళ పిచ్చోళ్ళ నడుస్తున్నారా?
ఏ బిల్లా, ఏ బిల్లా, ఏ బిల్లా, నువ్వు రారా రారా రారా.
నాకు పిచ్చెక్కేలాగుందిరా.
ఎస్కేప్. మెల్ల మెల్ల మెల్లగా అణువణువు నీడగా.
మెల్లగా. ఆహాహా.
ఎలా రా మామ, నువ్వు మాత్రం ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు?
ప్రపంచంలోనే హ్యాపీయెస్ట్ మ్యాన్ ఎవరంటే అది బిల్లానే. తెలుగునాట టాప్ టెన్లోనే బిల్లాయేరా నెంబర్ వన్. నా భార్య ఒక దేవతరా. ఒక మంచి భార్య దొరకడం దేవుడిచ్చిన వరంరా. నువ్వు నన్ను నమ్మట్లేదు కదా? అరచా, నేనే మాట్లాడుతున్నానే. ఈరోజు సాయంత్రం మేకకళ్ళ సూపు. నేను చెప్పేది వినవే. తందూరి చికెన్, పిట్ట మాంసం మసాలా వేసి కరిగిపోవాలి. ఏంటి, నేను ఎక్కడున్నానా? నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను ఇప్పుడు అడగకూడదు, అర్థమైందా? Billa is free bird.
ఎంత జరిగినా నువ్వు అనవసరమైన బిల్డప్లు ఇంకా మానుకోలేదు కదా. నువ్వు నాలుగు నెంబర్లు నొక్కినప్పుడు అనుకున్నాను రా, ఏ నెట్వర్క్ ఇక్కడ నాలుగు నెంబర్లు ఉన్నాయి. నువ్వు ఎప్పుడు నేను టాపరా నేను టాపరా అంటే ఇప్పుడు డౌన్ అయిపోయావు. జీవితం అంటేనే అప్స్ అండ్ డౌన్స్ రా. ఇప్పుడు నువ్వు డౌను, నేను అప్పు.
నన్ను క్షమించు మావా, చెరుకు తోటలా ఉండే నా జీవితంలో ఒక అడవి ఏనుగు ఎంటర్ అయిందిరా, ఎంటర్ అయింది.
ఇది నా కుటుంబ సమస్య, నేను చూసుకుంటాను. మీరేమి కొత్తగా సమస్య సృష్టించక్కర్లేదు. వెళ్ళి ఓ పక్కగా నిలబడండి. వెళ్ళండి.
అలాగేనయ్యా.
ఏంటి బెడ్ సరిపోలేదా? అల్లుడు, బిల్లా.
నేను విన్నది నిజమేనా?
ఏంటి నువ్వు విన్నది?
నీకు నా కూతురికి అది జరగలేదంట కదా.
ఇది ఏమైనా పోలవరం లాంటి ప్రాబ్లమా?
అది జరగాలి, జరిగి తీరాలి.
జరగదు. అదే జరిగితే నేను చచ్చిపోతాను.
జరగపోయినా కూడా నువ్వు చచ్చిపోతావు.
నానా ఆపండి.
కరెక్ట్గానే ఆపానమ్మా.
నానా, మీరు కోపడటం వల్లే మా అమ్మ సుజాత అని పోగొట్టుకున్నాను, మా అన్న శరత్ బాబు పోగొట్టుకున్నాను. ఇప్పుడు నా బిల్లాని పోగొట్టుకోవాలా?
వాడు వాడు తప్పు చేశాడమ్మా.
నానా, మీకు ఒప్పనిపించింది, ఇతరులకి తప్పనిపిస్తుంది.
నన్ను ఇప్పుడు ఏం చేయమంటావమ్మా?
ఆపండి, అన్నిటినీ ఆపండి.
ఆపేస్తానమ్మా. ఈ తాళి కోసం నేను అన్నిటినీ ఆపేస్తాను. బిల్లా, అర్థం చేసుకో బాబు.
ఏ ముందు నువ్వు అర్థమయ్యేలా మాట్లాడు.
అల్లుడు, నేను దేనికోసం తపన పడుతున్నానో తెలుసుకో. మీ ఇద్దరి మధ్య అది జరగాలి. ఎందుకంటే నాకు మనవడు కావాలి. వాడు నన్ను చూసి తాతా నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అని నన్ను అడగాలి. అప్పుడే బాబు ఈ కట్టె కాలుతుంది.
ఊళ్ళో లెక్కలేనన్ని చిన్నిళ్ళున్నాయి కదా, అక్కడికి వెళ్ళి అడగొచ్చు కదా. నా ప్రాణం తీస్తావెందుకు?
అల్లుడు, నీ మైండ్ వాయిస్ నేను క్యాచ్ చేసేశాను. మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు అంతే కదా? ఇదిగో బాబు ఫ్లైట్ టికెట్. బిల్లా, నీ కోరిక నేను నెరవేర్చాను. ఈ వీరనాయుడి కోరిక నువ్వే నెరవేర్చాలి బాబు.
అరే వదలు. ఆయనగానే వస్తున్నాడు, ఆయనగానే మాట్లాడుతున్నాడు, ఆయనగానే వెళ్ళిపోతున్నాడు. ఈ లూసు కుటుంబంతో నేను ఎలా?
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.